మేము ఉమ్మడిగా విస్తృత రాష్ట్ర ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మేము ప్రచారంకి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే మా శ్రేణులు అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు వారి యొక్క సహాయ సహకారం పూర్తి స్థాయిలో అందిస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మాకు మా ఉత్సాహం కూడా రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ప్రజలు నీరాజన పడుతున్నారు. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా బాగా ఆదరిస్తున్నారు, మాకు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. సో ప్రజల నుంచి చూస్తున్నటువంటి స్పందన చూస్తే మాకు ఖచ్చితంగా రేపు మార్పు అనేది ఈ రాష్ట్రంలో మార్పు రాబోతుంది, ఈ ఎన్డీఏ కూటమి అధికారం రాబోతుంది అని ఒక క్లియర్ సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాకు చాలా అండగా మా జనసేన నాయకులు అందరూ కూడా వారు భుజస్కంధాల మీద ఆ బాధ్యతలు పెట్టుకొని మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే బీజేపీ నాయకులు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ప్రజల ముఖాల్లో ముఖ్యంగా 5 సంవత్సరాల అరాచక పాలనకి అంతం కాబోతుంది. స్వేచ్ఛగా మనం ఇంక రేపు తిరగవచ్చు, ఏదైనా మనకి మా వాక్ మనం మాట్లాడవచ్చు, ఎవరిపైనా సరే విమర్శ చేయొచ్చు. చెప్పాలంటే గత 5 సంవత్సరాలుగా ఎవరిపైనా సరే విమర్శ చేస్తే వాళ్ళపైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక మా స్వేచ్ఛ కోల్పోయాం, మళ్ళీ స్వేచ్ఛ అనేది మాకు తిరిగి రాబోతుంది అన్న ఒక ఆనందం మాత్రం ప్రజల కాలంలో కనిపిస్తుంది. ఇంకొకటి, ఇక్కడ మేము ఎలక్షన్కి వెళ్తూ అంటే ఎలక్షన్ అంటే రెండు పక్షాలకు కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు ఎవరి మట్టుగా మేము అది చేసాం ఇది చేసామని. కానీ ఇక్కడ ఎలాగుందంటే ఎలక్షన్ లాగా కనిపించట్లేదు, రెవల్యూషన్ లాగా ఉంది. అక్కడ ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చినట్టు కనిపిస్తుంది ఈ ప్రభుత్వం మీద. కనుక మాకేమనిపిస్తుంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ ఆంధ్ర ప్రజలుగా ఈ ఎలక్షన్ కనిపిస్తుంది. అందరూ కూడా ఈ రాష్ట్రం ఈ పరిస్థితికి రావడానికి, అధోగతి పాలు కావడానికి, రేట్లు విపరీతంగా పెరిగిపోవడానికి, అలాగే కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరగడానికి, 7 మార్లు 8 మార్లు పెంచారండి. నిత్యావసర వస్తువులు అసలు అందుబాటులో లేవన్నది. అలాగే ఏ ఈతకాయ అంత ఇచ్చి తాటికాయ అంత తిరిగి అనేక రూపాల్లో లాక్కుంటున్నారు, చెత్త మీద పన్ను వేస్తున్నారు. ఇలాగా కల్తీ నాసిరకమైనటువంటి మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలని పణంగా పెడుతున్నారు. కేవలం డబ్బులు సంపాదనే పరమపదగా ఆయన జోబులు నింపుకుంటున్నారు అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈయనకి బుద్ధి చెప్పాలి, ఒక అవకాశం అనే ఇచ్చాం, ఆ అవకాశాన్ని ఈయన మా అందరినీ కూడా మోసం చేశాడు ఆ ఒక్క అవకాశం అని చెప్పేసి అందరూ మాట్లాడుకోవడం కనిపిస్తుంది. అక్కడికి ఎక్కడికి వెళ్ళినా సరే నమ్ము మార్పు రాబోతుంది, మార్పు మనకి ఈ సమయం బాగుంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఇంటికి పంపించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. దాంతో మా నాయకులు కూడా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నారు. ఇంకొకటి, ప్రజలు ఇంకో మాట అన్నారు చాలా క్లియర్గా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం తీసుకున్నారు, కానీ ఇప్పుడు తెలిసింది ఏంటంటే సొంత చెల్లికి తల్లికే చేయలేని వాడు మళ్ళీ ప్రజలకు ఏం చేయగలరు. ఎందుకంటే ఈయన అన్నాడు నేను మళ్ళీ 175 175 అంటున్నాడు కనుక ఈయన ఊరిగా మళ్ళీ మాటలకే మాటల గారిడి. లాస్ట్ టైము ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ప్రజల్ని మోసం చేసి అధికారంకి వచ్చాడు, ఆ విధంగా మళ్ళీ ఈయన మభ్య పెట్టడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈయన అసలు రూపం అంతా కూడా బయటపడిపోయింది. ఆయన సొంత చెల్లిని తల్లిని చూడడు, ఇంక ప్రజలకు ఏం చేస్తాడు, ఈయనకి ఇంటికి పంపించారని ఒక ఆలోచన. అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ముఖ్యంగా ఏదైనా సంక్షేమం కోసం అప్పులు తీసుకొచ్చి చేస్తున్నారు, మళ్ళీ ఆ బ్యాంకులకి అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేస్తున్నారు. సో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉంది. రేపు మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా చాలా చిన్న భిన్నం అయిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఒక భయాందోళన కూడా ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ఇది మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే సంపాదించేవాడి మీద పూర్తి స్థాయి ఆ భారం పడిపోతుంది అన్న ఒక ఆలోచనతో ఉన్నారు. సో రేపు ఆ ఖర్చులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు 1991కు ముందున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఉత్పన్నం అయిపోతాయేమో. ఎందుకంటే మన ఆదాయ వనరులన్నీ కూడా బ్యాంక్ ఇంట్రెస్ట్లకు వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి సామాన్యులు కాస్త అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలన్నీ ఆలోచిస్తున్నారు. అలాగే యువతకు వచ్చేసరికి అన్ని విధాలా మోసం చేస్తారు. ఇలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు కానీ జాబులు లేవు, తీరా కంపెనీస్ ప్రైవేటైజ్ చేసేస్తున్నారు. అలాగే ప్రభుత్వ వాటాలే అమ్మి పడేస్తున్నారు. ఒక్క ఇన్వెస్టర్, ఒక్క ప్రైవేట్ ఇన్వెస్టర్ కూడా ఈ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం కొద్దీ రావట్లేదు. నమ్మకం లేకపోవడం వల్ల ఎవరు రావట్లేదు. ఆయన ముందు ఉన్నటువంటి ఆలోచన, ఈయన కంపెనీస్ వస్తే వాళ్ళు బేరసారాలు సాగిస్తున్నారు. బేరసారాలు సాగించడం వల్ల అందరూ కూడా ఇక్కడ రావట్లేదు. అంటే ఇన్వెస్టర్స్ ఎవరు రావట్లేదు. జనరల్గా ఎంప్లాయ్మెంట్ అంటే మూడు రకాలు ఉంటుంది. ఒకటేంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు, రెండోది వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడానికి బ్యాంకుల ద్వారా లోన్స్ ఇస్తుంటారు ప్రభుత్వం, అది కానీ లేకపోతే మూడోది ఈ ప్రైవేట్ కంపెనీస్ రావడం. ఈ మూడు రకాలుగా కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు. ఒకటి మీకు ఆ ప్రైవేట్ కంపెనీస్ రావట్లేదు, ఉద్యోగాలు లేవు. పోనీ స్వయం ఉపాధి చేసుకుందామంటే బ్యాంకులో పరంగా కానీ లేకపోతే ఈ ప్రభుత్వ పరంగానే వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే డిఎస్సి అని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పి ఇంతవరకు తీయలేదు. వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి మంచిగా చదువుకున్నటువంటి పిల్లల యొక్క జీవితాలను పాడు చేశారు. డిగ్రీ పీజీ చేస్తున్నటువంటి పిల్లలను కూడా ఈ చిన్న చిన్న ఇంటింటికి తిప్పి వాళ్ళు పరపతిని కింద తగ్గించేశారు అని చెప్పేసి యువత అంతా కూడా భావిస్తుంది. సో యువత అంతా కూడా చాలా వ్యతిరేకంగా ఉంది. ఇలాగా ఇంకా ఇలాగ అనేక విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చేస్తున్నటువంటి దారుణమైన పరిస్థితులు ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఉమ్మడిగా వెళ్తున్నారు కనుక మీ ప్రధానమైన ధ్యేయం ఏంటని అడుగుతున్నారు. మా ప్రధానమైన ధ్యేయం నేను ఈ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో ఆ ఇబ్బందుల నుంచి మళ్ళీ ప్రభుత్వ పరంగా దానికి సహాయ సహకారాలు అందించి ముందు మనం నడిపించడం, ముందుకు మళ్ళీ నడిపించడం ఆ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు పోరాటం చేసి వ్యతిరేకించి ఈరోజు దాన్ని అలా ఉంచడం జరిగింది స్టీల్ ప్లాంట్. లేకపోతే ఇప్పటికి ఎప్పుడూ అమ్మేసి ఉండేవారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కాసి స్టీల్ ప్లాంట్ కాపాడుతారంటున్నారు, ఇంకో వైపు వచ్చి గంగవరం పోర్టులో ఉన్నటువంటి ప్రభుత్వ వాటా అమ్ముతున్నారు. సో దీన్ని చాలా ప్రజలు కూడా చాలా క్షుణ్ణంగా చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే ఇకపోతే నాయకులు వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడగలరని ఒక నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ప్రశ్నించే తత్వం, నీతిగా నిజాయితీ వెళ్ళాలన్న ఆలోచన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రావాల్సినటువంటి నిధులు ఏవైతున్నాయో చేసుకోవడానికి కేంద్రం యొక్క సహకారం ఉంటే బాగుంటుంది. మన ప్రాంతంలో ఎక్కువ డిమాండ్ డ్రివెన్ ప్రొడక్ట్స్ కావచ్చు, ఇది అమరావతికి సంబంధించిన నిధులు కావచ్చు, లేకపోతే పోలవరం సంబంధించిన నిధులు కావచ్చు, పంచాయతీరాజ్కి సంబంధించిన నిధులు కావచ్చు, ఇవి తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది కనుక. అలాగే ముఖ్యంగా కూడా ఎక్కువ మంది బీజేపీతో మీరు వెళ్తున్నారు కదా, ఏం ప్రయోజనం ఉంటుందని కూడా కొంతమంది అడుగుతారు. ప్రయోజనాలు అంటే ఈరోజు విస్తృతమైన ప్రయోజనాల కోసం దృష్టిలో పెట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది, అంటే కేంద్ర నిధుల కోసం. అలాగే ఈరోజు ఎలక్షన్ సజావుగా సాగాలన్నా సరే, సజావుగా సాగాలంటే బీజేపీ సహాయ సహకారాలు కావాలి.
మరి కొంతమంది అడుగుతున్నారు, మరి బీజేపీ కదా ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తుంది అంటే ఒకటే చెప్తాం, బీజేపీ ప్రైవేటైజ్ చేయడం కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఆ పాలసీ ఎప్పుడు 1991 నుంచి ఉంది. ఆ పాలసీ ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకుంటాయి అని కూడా చెప్పడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది. అలాగే ఉదాహరణకి సేలం స్టీల్ ఉంది. సేలం స్టీల్ ఎప్పుడో దాన్ని ప్రైవేటైజ్ చేద్దాం అనుకున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అడ్డుకుంటే అది అలాగే కొనసాగుతుంది పబ్లిక్ సెక్టార్లోని. ఇది అందుకే అంటున్నాం మేము, కేంద్ర ప్రభుత్వం మీదకి రాష్ట్ర ప్రభుత్వం ఒక కన్సర్న్ లేకుండా ముందుకు ఏ ప్రభుత్వాలు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అలాగే మమేకమై ఉన్నాను. సో ఈరోజు మా ప్రత్యర్థులందరూ కూడా డబ్బు ఉంది కదా, నేను ఎలాగైనా మొత్తం Gajuwaka ఉన్న ప్రజానికాన్ని అందరూ కూడా కొనేస్తాను, నేను ఎలాగైనా చేసుకెళ్దాం అనేసి అనుకుంటున్నాను. కానీ ఇక్కడ Gajuwakaలో ఉన్నటువంటి ప్రజలు చాలా విజ్ఞులు, వాళ్ళకి అన్నీ తెలుసు. ఎవరు గత 15 సంవత్సరాలుగా ఈ ప్రాంతం మీద ప్రజలతో మమేకమై ఉన్నారు. అక్కడ అధికారం ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు కూడా నా ఒక పనితీరు తెలుసు. కనుక డబ్బులు పట్టుకొని వచ్చి గెలిచేద్దామంటే అది సాధ్యపడదని కూడా తెలుసు ఇక్కడ. ఎందుకంటే ప్రజల యొక్క విఘ్నులు, Gajuwakaలో ఉన్న ప్రజలకి అందరికీ తెలుసు ఎవరెవరు ఏంటి అన్నది చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు వస్తే స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం అంటున్నారు. అసలు ఒక్కసారైనా సరే స్టీల్ ప్లాంట్ టెంట్లోకి వచ్చారా? ఎవరైనా సరే కార్మికులకి మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చారా? కార్మికులు ఎవరైనా సరే కార్మికులు తీసుకుని ఒకసారి ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లారా? దీనికి సమాధానం చెప్పాలి. రేపు ఈ ప్రాంతంలో ఓట్లు మీరు అడిగేటప్పుడు కూడా ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఎందుకు తీసుకెళ్ళదో చెప్పాలి. ఒక అపాయింట్మెంట్ అని ఇప్పించగలిగారా? కనుక ఈరోజు ఈ ప్లాంట్ పరిరక్షించాలన్నా నిర్వాసిత సమస్యల పట్ల నాకు పూర్తి అవగాహన ఉంది. అటు ఆర్కార్డ్ ట్రాన్స్ఫర్లు కావచ్చు, అలా ఆర్కార్డులు మనం రేపు డౌట్ఫుల్ ఆర్కార్డులు తీసుకురావడం విషయంలో కావచ్చు, అలాగే గతంలో రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయించడం కానీ, లేకపోతే మెయింటెనెన్స్ జాబుల విషయంలో కానీ చాలా నిబద్ధతగా తీసుకెళ్ళాం. అలాగే Gajuwaka హౌస్ కమిటీకి వచ్చిన తర్వాత పట్టాలు సుమారు 19,000 మందికి ఇచ్చాం. హౌస్ కమిటీ ద్వారా ఒక 7,000 పట్టాలు ఇస్తే ఇంకొక 12,000 కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టాలు ఇచ్చాం. ఆ పట్టాలకు సులభతరంగా రిజిస్ట్రేషన్ జరిగేటట్టుగా చేయాలి. కానీ ఈ డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అని చెప్పేసి అనవసరమైన తంతు చేస్తున్నారు. పట్టా it self deed of రీకన్వెన్స్గా సులభతరంగా జరిగేటట్టుగా మేము ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా ఇది ఇంప్లిమెంట్ చేయలేదు. మేము భవిష్యత్తులో మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మా సొంత నిధులతో టోల్ గేట్ ప్రజలు ఇబ్బంది పడతాను, టోల్ గేట్ తీస్తే మళ్ళీ టోల్ గేట్ తీసుకుంటాను. అంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే, నాకు ప్రజాసేవ అంటే ప్రజలకి సేవ చేయడం అంటే ఈ రాజకీయం అంటే ప్రజా సేవ చేయడం. ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడితే ఆ ఇబ్బందులకు సమాధానం చెప్పేటట్టుగా, ఆ వాటికి పరిష్కరించేటట్టుగా నా దృష్టిలో చూస్తాను తప్ప ఆర్థిక ఉపేక్ష అయితే నాకు ఉండదు. ఆర్థిక లావాదేవీలపై నేను దృష్టి పెట్టను అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కేవలం నేను పదవి అనేది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రజల సమస్య నుంచి బయటకు లాగడానికి. అందుకే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తానంటే ఆ రోజు ఆవేదన చెంది ఆ రోజు మేము నిరాహార దీక్ష తీసుకోవడం జరిగింది. నా బిల్డింగ్ కొట్టేసినా సరే, నా బిల్డింగ్ కొట్టే నేను లేదు, నాకు నీతి కట్టుబడతాం, ఒక నిజాయితీగా ఉందాం అని చెప్పేసి ఆ బిల్డింగ్ నాకు సుమారు చెప్పాలంటే 8.5 లక్షలు రెంట్ లాస్ అయినప్పటికీ కూడా నాకు ఒక పార్టీ, ఒక సిద్ధాంతం, ప్రజలకి ఒక నాయకుడు అంటే ఆయన ఒక తీరు అర్థం కావాలనే ఉద్దేశంతోనే మరి అలాగే ముందుకు ఆ డీది మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. కనుక ఈ ప్రాంతంలో 15 సంవత్సరాలుగా నాకు మమేకమై ఉన్నాను కనుక డబ్బు సంపాదన నాకు నా ధ్యేయం కాదు, సేవ చేయడమే నా ధ్యేయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ప్రజలు మీ ద్వారా మీ ప్రజలందరినీ కోరుతున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మళ్ళీ ప్రజారంజకంగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే విలేకరు సోదరులకి కూడా గతంలో ప్రెస్ క్లబ్ అన్నారు, ప్రెస్ క్లబ్ ఈసారి నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను అన్ని అంటే ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది కనుక ఎక్కడ పెడితే బాగుంటుంది, ఇది భవిష్యత్తులో కూడా చూస్తే చాలా మంచిగా ఉంది అనే విధంగా నేను ప్రెస్ క్లబ్ నిర్మాణానికి నా పూర్తి కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. పెద్దలు అలాగే.
ఈ రాష్ట్ర భవిష్యత్తును కానీ, లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి వ్యవస్థల్ని ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటిని కుప్పకూల్చే పరిస్థితి ఉన్నప్పుడు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి జనసేన, తెలుగుదేశం పార్టీలు పొత్తు పెట్టుకోవడం మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. సరే, ఆ పొత్తు అట్లా ఉన్నప్పటికీ గాజువాక నియోజకవర్గం అనేటువంటిది మనం చూద్దాం. 2014 నుంచి 2019 వరకు ఒక డివిజన్ అయితే, 2019 నుంచి 2024 వరకు ఒక డివిజన్. 2014 నుంచి 2019 వరకు ఈ ప్రాంతంలో పేదాసాదా నివసించడానికి ఉపయోగపడే పట్టాలు 19,000 పట్టాలు మా ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు ఇప్పించగలిగితే, ఆ తర్వాత ఇక్కడే ఉన్నటువంటి హౌస్ కమిటీని కూడా పరిష్కరించాలని, దశాబ్దాల తరబడి ఇబ్బందులు ఉన్నాయని దానికి ఒక రూపం తీసుకురావాలని దాదాపు 7,400 పట్టాలు ఇచ్చినప్పటికీ అవి ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో 2019 తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పట్టించుకొని పాపానికి పోలేదు. ఓకే, మొన్నటి వరకు ఉన్నటువంటి శాసనసభ ఇప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి మా ప్రత్యర్థి పరిశ్రమల శాఖ మంత్రి కానీ, వాళ్ళ తాలూకు విధి విధానం, మా విధి విధానాలు చూసి ప్రజలు మాకు ఓటేయాలనేటువంటిది మా విజ్ఞప్తి. మేమేం చేసుకుంటాం, గంగవరం పోర్టుని ప్రైవేటీకరణ చేయొద్దు, ఇది ప్రజలకి ఇంకో 10-15 ఏళ్ళు చేరిపోద్ది, ప్రభుత్వ సంపద అని మా కూటమి ప్రయత్నం చేస్తుంటే, ఇప్పుడు మా ప్రత్యర్థి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి దాన్ని అమ్మేయటానికి సహకరించి దాంట్లో డబ్బులు తీసుకున్నారు. అంటే అతనొక్కడే కాదు, తాడేపల్లి ప్యాలెస్కి వాటాలు పోయినాయి దాన్ని అమ్మేయటం ద్వారా. మేము అమ్మొద్దని మేము పోరాటం చేస్తుంటే అమ్మేస్తున్నారు. అమ్మడానికి మమ్మల్ని మీటింగ్ పెట్టి అక్కడ ప్రతిపక్షాలను అణగదొక్కి దాన్ని అమ్మేశారు. అందుకు నీకు ఓటేయాలా, నీకు స్వాగతించాలా? లేదు. రెండు, మా అభ్యర్థి 9 రోజుల పాటు ఆ పరిశ్రమ కాపాడటానికి ఆమరణ నిరాహార చేశారు. ఇది చిత్తశుద్ధి. చిత్తశుద్ధితో పోరాటం చేయాలనే దానికి నిదర్శనం మా అభ్యర్థులు ఉంది. నీకేముంది, నువ్వు మంత్రిగా ఒక్కరోజైనా ఈ ప్రాంతంలో పుట్టావు కాబట్టి నేను ఈ ప్రాంతంలో తిరుగుతున్నావు కదా, నాకు ఓటేయండి అని. అలాంటప్పుడు నీ పక్కనే ఉన్నటువంటి పరిశ్రమని నువ్వేం మాత్రం అడ్డుకోవడానికి ప్రయత్నం చేశావా? మీ ముఖ్యమంత్రి గారు చేశారా? నువ్వు ప్రభుత్వంలో భాగం కదా, మంత్రి అయితే మరి చేయాలి కదా. సరే, నువ్వు దాన్ని కూడా కేవలం నీ అనుమతితో అక్కడ ఉన్నటువంటి మిగిలిన భూములు కొట్టేద్దాం ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా వాళ్ళ ప్రభుత్వం కానీ ఆలోచన చేశారు. అందుకు మీకు ఓటు అడిగే హక్కు మీ దగ్గర లేదని అంటున్నాం. లేదు, నువ్వు అనకాపల్లిలో పోటీ చేసావు, మంత్రిగా ఉన్నావు. మేము కూడా అనుకున్నాం గాజువాక నుంచి మా తాలూకా స్థానికుడికి పరిశ్రమల శాఖ మంత్రి వచ్చింది, పరిశ్రమలు వస్తాయని. మరి నువ్వు ఎన్ని పరిశ్రమలు తెచ్చావు? పరిశ్రమలు తేలేచ్చారు కదా. పక్కనే ఉన్నటువంటి అనకాపల్లిలో దాదాపు 576 ఎకరాల్లో లేఅవుట్లు వేసుకుని అమ్ముకోవడానికి మాత్రం నేను మంత్రి పదవి పొందాను. అందుకు నీకు ఓటేయాలా? అందుకు స్వాగతించాలా మిమ్మల్ని? అందుకనే ఇక్కడ కూడా పరిశ్రమల మంత్రి అయ్యావు కదా, ఈ గాజువాకలో ఉపాధి దొరుకుతుంది యువతకని ఆలోచించాం. మరి యువతకు ఉపాధి దొరకాలని మేము కోరుకుంటుంటే మా అభ్యర్థి ఆటో నగరంలో కానీ లేకపోతే పారిశ్రామిక వాడల్లో కానీ ఈ స్థానికంగా ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. అందుకు మేము ఓటు అడుగుతున్నాం. మరి మీరేముంది వాడు ఓటు అడుగుతున్నారు? ఉపాధి అయితే తేలేం కానీ ఆటో నగర్లో కానీ లేదంటే వేరే వేరే ఇండస్ట్రీ పార్కుల్లో కానీ గంజాయి ప్యాకెట్లు అమ్ముకోవడానికి మాకు అభ్యంతరం లేదని నువ్వు తీసుకొచ్చావు. లేదా డ్రగ్స్ మాఫియాకి మీరు నాయకుడిగా వ్యవహరిస్తారు. మీరంటే మీరు మీతో పాటు మీ ప్రభుత్వం, అందుకు మీకు ఓటేయాలా? అందుకని న్యాయం అన్యాయం మేము మాదంతా ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజల పక్షాన ఉండాలి. గాజువాకి రూపురేఖలు ఇంకా మార్చాల్సి ఉంది. ఆ మార్చగల శక్తి సామర్థ్యం మా అభ్యర్థికి అవగాహన ఉంది, పల్లా శ్రీనివాస్ గారికి. మా కూటమికి కూడా లక్ష్యం ఉంది. మా కూటమి లక్ష్యం ఏంటి? మేము ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజల పక్షాన మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలంటే ఆలోచనతో మేము ఉన్నాం.